కేవలం రాజకీయ కారణాలతో జగన్ ప్రభుత్వం NTR ఆరోగ్య వర్సిటీ పేరును మార్చిందని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మండిపడ్డారు. పేరు మార్పు వల్ల అనేక వర్సిటీలో అడ్మిషన్లకు, విదేశాల్లో ఉన్నత విద్యకు వెళుతున్న విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. మహనీయుడైన NTR పేరు మార్చాలనే ఆలోచన గత ప్రభుత్వానికి ఎలా వచ్చిందని కూటమి నేతలు దుయ్యబట్టారు. హెల్త్ యూనివర్సిటీకి NTR పేరును పునరుద్ధరిస్తూ మంత్రి సత్యకుమార్ ప్రవేశపెట్టిన సవరణ బిల్లుకు అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది.
పేరు మార్పు వల్ల అనేక యూనివర్సిటీల్లో అడ్మిషన్స్కి ఇబ్బందులు వచ్చాయి. దాదాపు ఐదు వందల మంది విదేశాల్లో ఉన్నత విద్య కోసం వెళ్తున్న ఐదు వందల మంది విద్యార్థులు నేమ్ చేంజ్ సర్టిఫికేట్ కోసం కానీ లెటర్లు కానీ రాయడం జరిగింది. అదేవిధంగా ఏడు వేల మంది ఎంబీబీఎస్ విద్యార్థులు కూడా తీవ్ర ఇబ్బందులు, తీవ్ర ఒత్తిడికి లోనైన సందర్భం కూడా ఉంది అధ్యక్ష. అసలు ఈ సర్టిఫికేట్ దొంగ సర్టిఫికేటా, ఒరిజినల్ సర్టిఫికేటా అని అనుమానాస్పదంగా విదేశాల్లో అడ్మిషన్ కోసం వెళ్లిన విద్యార్థులను చూసే పరిస్థితి కూడా ఈ పేరు మార్పు కారణంగా కలిగింది అధ్యక్ష. దాంతో విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా తీవ్రమైన ఒత్తిడికి లోనయ్యారు. విద్యార్థుల్లో తీవ్రమైన వ్యతిరేకత కూడా దీని కారణంగా జరిగింది. ఈ పేరు మార్పును చాలా యూనివర్సిటీ స్టాట్యుటరీ బాడీస్ గుర్తించకపోవడం వల్ల కూడా ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష. వైఎస్ రాజశేఖర రెడ్డి గారే దానికి డాక్టర్ NTR యూనివర్సిటీగా పేరు మార్చారు. దీని పేరు మార్చి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం వల్ల రాజశేఖర రెడ్డి గారికి జరిగిన గవర్నమెంట్ కూడా నాకు అర్థం కాదు అధ్యక్ష. కులాలకు అతీతంగా ప్రజలు ఆధారి ఆరాధించే వ్యక్తి పేరు మార్చడంలో ఔచిత్యం నాకు ఏమాత్రం అర్థం కాలేదు అధ్యక్ష. అంటే ఇటువంటి ఏ సమున్నత ఉద్దేశంతో దీన్ని స్థాపించారో దాన్ని అర్థం చేసుకోవడంలో గత ముఖ్యమంత్రి పాపం విఫలం చెందినట్టు అర్థమైంది అధ్యక్ష. ఈ తప్పును సరిచేయాల్సిన అవసరం ఉంది. విద్యార్థుల ఇబ్బందులు కూడా తొలగించాల్సి ఉంది. తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కూడా నిలబెట్టాల్సిన ఉంది. ఏ బ్రాండ్ అయితే ఆంధ్రప్రదేశ్ చూస్తుందో ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారి బ్రాండ్ని, ఆ బ్రాండ్ని మళ్ళీ నిలబెట్టాల్సి ఉంది. తెలుగు జాతి ఉన్నతి కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పరిశ్రమించిన NTR గారికి నిజమైన నివాళి మళ్ళీ వారి పేరును వారు వారి చేత వారి కాలంలో స్థాపించబడిన విశ్వవిద్యాలయానికి మరీ వారి పేరు పెట్టడం అనేది సముచితమైంది. వారికి నిజమైన మనం అందించే ఘటించే నిజమైన నివాళిగా నేను భావిస్తున్నాను. ఈ
భారతదేశంలో యూనివర్సిటీ వైద్య యూనివర్సిటీ పెట్టాలని చెప్పి ఆలోచన వచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు సార్. తర్వాత ఇప్పుడు అనేక రాష్ట్రాల్లో వైద్య యూనివర్సిటీలు వచ్చినాయి సార్, పది పైగా వైద్య యూనివర్సిటీలు వచ్చినాయి. అంటే ఆయన ఆలోచన గొప్పది కాబట్టి మిగతా రాష్ట్రాలు కూడా ఆలోచన తీసుకుని వైద్య యూనివర్సిటీలు పెట్టడం జరిగింది సార్. NTR లాంటి పెద్ద మనిషిని అవమానిస్తే కోట్లాది మంది ప్రజలు అవమానించినట్లే అని ఒక మాట అన్నారు సార్ షర్మిల గారు. అంతేకాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ కూడా ఈ విషయంలో క్షోభిస్తుందని కూడా ఆ మాట అన్నారు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని జగన్మోహన్ రెడ్డి గారు మరి రెండు వే రెండు వేల ఇరవైలో ఈ యొక్క యూనివర్సిటీ పేరు వైఎస్ఆర్ గారి పేరు పెట్టడం జరిగింది. చరిత్రకారుడు నందమూరి తారక రామారావు గారు ఒక మహనీయుడు. అలాంటి మహనీయుడు పేరు మార్చి జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రహీనులయ్యారు సార్. ఈ యొక్క పేరును మరలా తిరిగి డాక్టర్ NTR పేరు పెట్టడం నేను ఆనందపడతా ఉన్నా సార్. దీన్ని ఆమోదం తెలియజెబుతా ఉన్నా సార్.
ఇప్పుడు విషయం ఏమిటంటే, బిల్లు ఆమోదించడం ఈ ప్రతిపాదనకు సముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవును అన్నారు, అవును అన్నారు, అందరూ అవునన్నారు, కాదన్నవారు లేరు. ప్రతిపాదన ఆమోదించడం అనేది బిల్లు సభ ఆమోదం పొందింది.